తాగితే జర మంచిగానే అనిపిస్తుంది.
ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది నువ్వు?
నేను ఇక్కడికి వచ్చి కొన్ని నెల నెల అవుతుంది.
కాలే కాలే.
నెల అవుతుంది. ఇప్పుడు తెలుస్తుంది మరి స్పర్శ కానీ, ఇప్పుడు అన్నం తినడం కానీ?
తెలుస్తుంది. తింటున్నాను అన్నం, కాలు చేతులు ఆడుతున్నాయి.
ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది నువ్వు?
ఇక్కడ వచ్చి 15 రోజులు అవుతుంది సార్.
ఎట్లా ఉంది మరి ఇప్పుడు?
జర నయం ఉంది.
కాళ్ళు చేతులు నరాలు వీక్కున్నాయా? అయితే medak జిల్లా జాన్సీ లింగాపూర్ రావాల్సిందే. అయితే ఔషధ మూలికలతోటి ఇక్కడ కాళ్ళు చేతులు ఇరిగినటువంటి వారికి ట్రీట్మెంట్ చేస్తున్నాడు రామనన్న. గత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు అనే అంశంపై రామనన్న గారిని తెలుసుకుందాం. చెప్పండి రామనన్న గారు, మీరు ఈ వైద్యం అనేది ఔషధ మూలికలతో చేస్తా ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు?
మూడో పీడీలు అయిపోయినాయి సార్. మా తాత పేరు బాగయ్య, మా తాత చేసిండు. మా నాయన పేరు లచ్చయ్య, మా నాయన చేసిండు. మా నాయన కూడా 102 ఏళ్ళు బతికిండు, సచ్చేదాకా పని చేసిండు. మేము కూడా 40 ఏళ్ళు అయ్యా చేయబట్టి వస్తుండ్రు పోతుండ్రు. ఓళ్ళు కూడా ఎదురు రాలేదు, మూలికలతోనే చేస్తాం.
అంటే ఎక్కువగా చాలా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రభుత్వ ఆసుపత్రికి కానీ ప్రైవేట్ ఆసుపత్రికి కానీ కాళ్ళు ఇరిగినా చేతులు ఇరిగినా వెళ్తూ ఉంటారు. ఇక్కడ మనం ఏదైతే ఔషధ మూలికలతో తయారు చేసినటువంటి వాటితోటి మీరు తక్కువ చేసి ట్రీట్మెంట్ తక్కువ చేస్తూ ఉన్నారు. ఏంటి ఆ ఔషధ మూలికలు ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉంటారు?
ఇంతకుముందు గట్లా తిరిగి చేస్తుండ్రు సార్. ఇప్పుడు గట్లా తిరిగితే నాకు చేతనైతే లేదు. ఫారెస్ట్ కూడా బాగా చిస్ట్ అయింది. మా ఫారెస్ట్కి సంబంధించినవి కూడా లేవు, చెట్లు అవి మూలికలే దొరుకుతాయి మాకు. ఇప్పుడు ఇంత చేనులో పెట్టుకొని వెళ్ళదీస్తున్నాం సార్.
నాన్న దగ్గర నేర్చుకున్నారా లేకపోతే ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
మా తాత, నేను చిన్నగా ఉండగానే చచ్చిపోయింది మా తాత. మా నాన్న దగ్గరనే నేర్చుకున్నాను. మా నాయన చేస్తుండగా చేతి కింద చేస్తుంటే ఇక అప్పుడు ఇంతమంది లేరు సార్.
ఇప్పుడు
ఇక ఇప్పుడు జాగ్జింట్లు అది ఇది అప్పుడు ఇండు మీదకి వెళ్ళని అట్లా ఇట్లా వస్తారు. అప్పుడు కూడా మా నాన్న ఈ తక్కువ ఉన్నప్పుడు కూడా ఫినాన్స్ వచ్చి పడిపోయి నోరు వంకర పోయి పోయిన వాళ్ళు కూడా చెట్టు పసరు తీసుకొచ్చి పోస్తే పక్షవాతం లేపిండు, మంచిగా నడిచి మళ్ళీ కష్టం చేసుకొని అమాలి మోస్ట్ వాళ్ళు వస్తారు కదా సార్.
పక్షవాతం లాంటి.
ఎక్కువ శాతం మాకు అంత పల్లెటూరు దగ్గర ఉండి పల్లెటూరులో వస్తారు. మళ్ళీ కష్టము మట్టి మోసుడే కానీ అమాలి మోసుకున్నారు సార్, చేసుకున్నారు
ఆ వచ్చినటువంటి వారికి ఎంత పేషెంట్ దగ్గర ఎంత తీసుకుంటారు డబ్బులు? మినిమం కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్తే లక్షల్లో తీసుకుంటారు, మీరు ఎంత తీసుకుంటారు ఇక్కడ?
సార్. మళ్ళీ మీ అసంటోళ్ళు ఫోన్ చేస్తారు సార్, ఇట్లా మేము పేదగలం ఏం లేదంటే వాళ్ళకు ఉన్న కాడికి మేము తినుకుంటా వాళ్ళకి పెడతాము. ఒకళ్ళైతే మొత్తం ఏం లేకుండానే వచ్చేస్తారు. ఇక వాళ్ళన్నా ఇస్తే మళ్ళీ వచ్చిన వాళ్ళకు ఇంప్రూవ్ అవుతుంది సార్.
వాళ్ళని ఇచ్చిపోతారు. మేము ఇవారకు ఒక్క రూపాయి వాళ్ళని అడగలే ఇన్నేళ్ళకోలే. ఇక నాకు 10 రూపాయలు ఉన్నాయి గివ్వి ఇస్తున్నామంటే ఆ 10 రూపాయలే తీసుకుంటాం. ఆ 10 రూపాయలు నాకు ఉంటే మళ్ళీ నువ్వు వచ్చినావు అనుకో, తొవ్వ ఖర్చు లేదనుకో, ఇక ఏదైనా ఇబ్బంది ఉంటే మేము ఖర్చు పెడతాము, మేము ఖర్చు పెట్టుకుంటాం సార్ మీరు ఇచ్చిన 10 రూపాయలకి అంతే.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు చేయబట్టి? మీరు అంటే సార్ మూడు పీరి మీరు అంటే మీరు ఎన్ని సంవత్సరాలు?
3 పీడీలు అవుతుంది. మేము 40 ఏళ్ళు,
నేను 40 ఏళ్ళ నుంచి చేస్తాను.
నేను 63 ఏళ్ళు ఉన్నా, ఇక నా కంటిన్యూగా 40 ఏళ్ళ నుంచి చేస్తున్నాం
40. అంటే స్ప్రే అంటే ఆయిల్ లిక్విడ్ తయారు చేస్తారా?
సార్.
లేక లిక్విడ్ తయారు చేసి వాళ్ళకి కల్పించి ఇచ్చేస్తారా?
లిక్విడ్ తయారు చేస్తాం,
మీరే స్ప్రే చేపిస్తారా?
మేమే చేస్తాం, చేతితో చేస్తాం, అంత క్లీన్ చేస్తాం.
ఉమ్,
పుండుంటే క్లీన్ చేస్తాం. ఇక పక్షవాతం ఉంటే మసాజ్ చేస్తాం, చేతితో కాళ్ళతో మసాజ్ చేస్తాం, చేసి లేపుకుంటాం.
ఉమ్,
ఇప్పుడు చేస్తే ఎట్లున్నది, పొద్దుగాల చేస్తే ఎట్లున్నది, రేపు చేస్తే ఎట్లున్నది, దాని మీదకి వెళ్ళి చేస్తాం.
ఉమ్,
పేషెంట్ 60 మీదకి వెళ్ళి మేము పని చేస్తాం.
ఉమ్,
కాళ్ళతో చేస్తే ఎన్ను పూస నరాలు కాళ్ళతో చేస్తే రిలీఫ్ అయ్యి నడిచిన కేసులు మస్తుగానే, కానీ మేము రాసి పెట్టుకోము సార్.
ఉమ్,
ఎక్కడ తిరిగి వచ్చిన ఒక పిల్లగాడు ఇక్కడ ఇదే వయసు, మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగి వచ్చిండు, భారతదేశం మొత్తం తిరిగి వచ్చిండు, వేరే రాష్ట్రాలలో తిరిగి వచ్చిండు.
ఉమ్,
పిల్లలు కాలేదు, పెళ్ళి అయింది. ఇప్పుడు ఆయన వచ్చి ఇక్కడ మొత్తం మంచిగా అయిపోయాడు, 3 నెలల్లో మంచిగా అయిపోయాడు సార్. అడ్మిట్ లేడు, ఎన్నుపూస ప్రాబ్లమే.
ఉమ్,
కాళ్ళతో చేస్తేనే సక్సెస్ అయింది సార్. ఆయన కూడా రిపోర్టర్, మీరు కాళ్ళతో ఇదే చూస్తాను, నేను కొత్తగా చేస్తున్నాను తండ్రి మాట్లాడింది సార్.
ఉమ్,
చూసి ఇగో ఈ విధంగా చేస్తాం, ఆయనకేమైనా నొప్పి అవుతుందని చూసుకోమన్నా, నాకు ఆయమంటుంది సార్, ఇంకా ధర చేయమని చెప్పాడు. ఆ పట్టును బట్టి కాళ్ళతో చేస్తాం సార్.
హోలిస్టిక్ హాస్పిటల్ అని ప్రైవేట్ హాస్పిటల్ దాంట్లో తీసుకుపోయారు.
ఉమ్,
అక్కడ సర్జరీకి అడిగితే 5-6 లక్షలు అడిగారు.
ఉమ్,
ఆడ వద్దు ఇక ఊర్లో మా మామ మంచిగా చేస్తాడు, ఇక్కడ చిన్నప్పటి నుంచి ఇక్కడనే అన్నీ చూసిన వాళ్ళం,
ఉమ్. ఓకే.
మా అమ్మ కూడా మంచిగా.
అవి అట్టే తీసుకుపోదామని మా అమ్మకు కూడా ఇంత ముందుకు అట్లా అయినప్పుడు మా అమ్మని చేసిండు.
ఉమ్. ఎన్ని రోజులు అవుతుంది నీకు యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగి?
1 వీక్ అయిపోతుంది, ఇప్పుడు కొద్దిగా బెటర్ ఉంది.
ఇప్పుడు ఎలా ఉంది మరి? బెటర్ ఉంది. ఆ, ఆ,
జారి పట్టు ఇట్లా కాలు ఒకటి ఇట్లా పోయింది, ఇట్లా పడ్డది.
ఆ. ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షల్లో ఖర్చు పెట్టే బదులు ఇక్కడ తక్కువ ఖర్చుతోటి వైద్యం చేయించుకోవచ్చు అని చెప్పేసి రాములన్న చెప్తా ఉన్నారు. ఈ కర్ణాటక, మహారాష్ట్రలతో పాటు ఇతర గ్రామస్తులతో పాటు చాలా మంది కూడా ఇక్కడికి వచ్చేసి కాలు చేతి తిరిగిన వాళ్ళు తక్కువ చేసుకొని ఇక్కడికి తక్కువ చేసుకొని తక్కువ ఖర్చులతోటి వెళ్ళిపోతున్నామని చెప్తా ఉన్నారు. కేవలం నర్సింగ్తో వీరన్న, medak.